అందరికీ నమస్కారం అండి. మంగళగిరి కాటన్స్కు స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసరికల్లా ప్యూర్ హ్యాండ్లూమ్లో ఒక కొత్త బార్డర్ పట్టు చీర చూపిస్తాను మేడం. ఈ కొత్త బార్డర్ కూడా ఇప్పుడు వరకు మంగళగిరిలో కాదు కదా, ఎక్కడ చూసి ఉండరు మేడం. ఇంకోటి ఏంటంటే నార్మల్గా మీకు సింగిల్ పళ్ళు వేసుకుంటే ఎట్లా ఉంటుందని చెప్పేసి చాలామంది కస్టమర్స్ మమ్మల్ని అడుగుతూ ఉంటారు మేడం. దానికి తగ్గట్టే కస్టమర్స్ అడిగినట్లే మేము చక్కగా కూడా శారీ కూడా మేము బార్డర్ క్రియేట్ చేసేలా చక్కగా దానికి చాలా రిస్క్ ఉంటుంది మేడం. దానికి ఏంటంటే ఫస్ట్ మేము బార్డర్ కంప్యూటర్లో డిజైన్ చేస్తాం మేడం. దాన్ని ఏం చేస్తామంటే అట్టలు కొట్టిస్తాం అనమాట. ఇప్పుడు మీకు ఆ డిజైన్ ఆ బార్డర్ అనేది ఎట్లా వస్తుందంటే అట్టల్లో మీకు మీకు డిజైన్ చేపిస్తాం మేడం. సేమ్ అదే మగ్గం మీద ఎక్కిస్తూ ఉంటాం అనమాట ఆడ అనేది. దానికి ఏం చేస్తామంటే మనం నేసేటప్పుడు పెడల కింద పైన తొక్కుతూ ఉంటాం కాబట్టి ఆ డిజైన్ అనేది చక్కగా వస్తూ ఉంటుంది మేడం. దాంట్లో ఒక చిన్న పోగు పోయినా సరే ఆ డిజైన్ అంతా అందం అంతా పోయిద్ది మేడం. ఈ శారీ బార్డర్ కూడా అంత కష్టం అనమాట. అంత చాలా లుకింగ్ ఉంటుంది మేడం ఆ కష్టంలో ఉన్న బార్డర్ కూడా. ఆ బార్డర్లోనే నా పక్కనే ఉంది మేడం శారీ కూడా, మీకు చూపిస్తాను ఆ బార్డర్ ఎట్లా ఉంటుందో కూడా. ఇదిగోండి మేడం, ఇదంతా కూడా మీకు నంది డిజైన్ వచ్చింది మేడం. పైన కింద వచ్చేసరికి గ్యాప్ వస్తుంది మేడం. ఆ గ్యాప్ లో వచ్చేసరికి మీకు నంది డిజైన్ వచ్చింది అనమాట. చూడండి మేడం, ఇట్లాగా ఇదంతా కూడా మీకు గోల్డ్ బార్డర్ తో ఇచ్చే మేడం, చాలా బాగుంటది అనమాట. ఈ బార్డర్ ఇప్పుడు వరకు మీరు ఎక్కడ బయట షోరూమ్ లో కాదు కదా ఎక్కడ చూసుండ్రు మేడం. మేము సొంతగా క్రియేట్ చేసుకున్న బార్డర్ అనమాట. మీకు అట్లాగే బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఎల్లో వస్తుంది మేడం. సేమ్ అట్లాగే నార్మల్గా ఏంటంటే మీకు ఇతర ఇతర బార్డర్స్ అట్లా చూసుంటారు కానీ కింద ఒక బార్డర్ వచ్చిన తర్వాత పైన వచ్చేసరికి చిన్న టెంపుల్ బార్డర్ ఏదో ఒకటి ఇచ్చేసి వదిలేస్తూ ఉంటారు. కాకపోతే మా కస్టమర్స్, మా స్టోర్లోకి వచ్చిన కస్టమర్స్ కానీ ఆన్లైన్లో ఉన్న కస్టమర్స్ కానీ చాలా మంది కస్టమర్స్ ఏంటంటే పైన కింద కూడా ఒకేలాగిమ్మని చెప్పేసి అడుగుతున్నారు మేడం. అందుకని మేము చక్కగా పైన కింద కూడా సింగిల్ పళ్ళు వేసుకుని కట్టుకున్నా సరే చాలా నీట్గా ఉండాలని చెప్పి చక్కగా ప్లాన్ చేసేలా బార్డర్ నేర్పించాం మేడం. దీనికి పళ్ళు వచ్చేసరికి ఇదిగోండి మేడం, రిచ్ పళ్ళు వచ్చింది అనమాట ఇట్లాగా. ఇదంతా కూడా చూడండి మేడం, మీకు ఎల్లో కలర్ కాంబినేషన్ వస్తుంది మేడం. పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి, శారీ వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది మేడం. దీంట్లోనే చక్కగా మీకు బుటీస్ కూడా చూడండి మేడం. ఈ నంది డిజైన్ లోనే శారీ అంతా కూడా బుటీస్ వస్తాయి అనమాట. మేమేం చేసామంటే మేడం, దీనికి ఏంటంటే నార్మల్గా బుటీస్ వచ్చిన వాటిల్లో ఏం చేస్తారంటే మేడం, మీకు పళ్ళు దాటిన తర్వాత కొంచెం వదిలేస్తూ ఉంటారు అనమాట బుటీస్ లేకుండా. మేమేం చేసామంటే చక్కగా రన్నింగ్ ఫస్ట్ దగ్గర నుంచి కూడా మీకు శారీ చివరి వరకు కూడా చక్కగా మీకు బుటీస్ అనేది నంది డిజైన్స్ అనేది చక్కగా అది కూడా హ్యాండ్తో వస్తుంది మేడం. బూటా కూడా చాలా బాగా తీశారు మేడం. వ్యూవర్స్ కూడా వ్యూవర్స్ కూడా చాలా మేము చక్కగా ఆనందిస్తున్నాము. శారీ కూడా చాలా బాగా వచ్చింది మేడం. దీనికి ఏంటంటే చక్కగా మీకు ఒక మూడు శారీసే వచ్చినాయి మేడం. పచ్చం రాగానే మీకు చూపిస్తారని చెప్పి చూపిస్తున్నాము. ఈ శారీస్ అట్లాగే మీకు శ్రావణ మాసం లోపు చక్కగా ఇంకా చాలా కలర్స్ వస్తాయి మేడం. ఎందుకంటే మీకు ఇప్పుడు ఒక మగ్గమే పెట్టాము, దానికి కొంచెం అట్టలు కొట్టించుకోవడం అనేది లేట్ ప్రాసెస్ ఉంటుంది కాబట్టి ఇంకో రెండు మూడు మగ్గాలు పెడతాం మేడం. అవి కూడా పెట్టి శ్రావణ మాసం లోపు చక్కగా మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అలా వీడియో దిశలో మళ్ళీ చక్కగా చూపిస్తాం మేడం. దీంట్లో ఒక త్రీ కలర్స్ వచ్చినాయి చూపిస్తాం చూడండి మేడం. దీంట్లో ఫస్ట్ కలర్ వచ్చేసరికి మీకు బచ్చల బండు కలర్ కాంబినేషన్స్ వస్తుంది మేడం. శారీ అంతా కూడా ఇదంతా కూడా హ్యాండ్లూమ్ పట్టు శారీ వస్తుంది మేడం. దీనికి ఏంటంటే మేము ఎల్లో కలర్ కాంబినేషన్స్ తో, అంటే మీకు మెంతి కలర్ ఐడియా ఉంటుంది మేడం, ఆ కలర్ కాంబినేషన్స్ తో ఇదిగోండి మేడం ఇట్లా బ్లౌజ్ ఇచ్చాము. సేమ్ ఇదే కలర్ కాంబినేషన్స్ తో మీకు పళ్ళు వస్తుంది మేడం. ఈ పళ్ళు కూడా చూడండి మేడం, చక్కగా రిచ్ పళ్ళు వచ్చింది అనమాట.
ఇదిగోండి మేడం, ఈ కలర్ కాంబినేషన్ చాలా రేర్ కలర్ కాంబినేషన్ మేడం. ఈ డిజైన్ అనేది చాలా రేర్ అనమాట. ఇంకా ఇంకోటి ఏంటంటే బయట షోరూంలో కానీ మీకు ఇంకా చాలా కాస్ట్ పెట్టి కొంటారు మేడం, దానికన్నా ఎక్కువ లుకింగ్ ఇస్తుంది మేడం ఈ శారీ మేడం. అంత గట్టిగా చెప్తున్నాను. బార్డర్ కూడా చాలా బాగుంటుంది మేడం. ఈ గ్యాప్ లో నంది డిజైన్ రావటం అనేది చాలా కష్టం మేడం. వేవర్ కూడా చక్కగా నేసాడు అనమాట. దీంట్లోనే ఇదిగోండి మేడం, ఇది ఒక కలర్ కాంబినేషన్ అనమాట. శారీ అంతా కూడా చక్కగా నంది డిజైన్స్ మీకు చిన్న చిన్న బుటీస్ లాగా వస్తాయి అనమాట మేడం. దీంట్లోనే ఇదిగోండి మేడం, సేమ్ అదే ఎల్లో కలర్ కాంబినేషన్ మీకు రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది మేడం. శారీ అంతా కూడా ఇదిగోండి సేమ్ యాస్టి మీకు బ్లౌజ్ వచ్చేసరికి ఎల్లో వస్తుంది మేడం. ఇదిగో ఇదంతా కూడా ఇదిగో ఈ నంది డిజైన్ అంతా కూడా మీకు చక్కగా హ్యాండ్ బుడతా వస్తుంది మేడం. గుచ్చి తీయటం అంటారు మేడం, చక్కగా మగ్గం నేసేటప్పుడు ఇట్లా ఇసుతా ఉంటారు మేడం. ఆ గుచ్చి తీసే దాంట్లోనే మన చేయి పనితనం అంతా ఉంటుంది మేడం. అంత కష్టం అనమాట దాంట్లో కూడా. దీంట్లో నెక్స్ట్ కలర్ వచ్చేసరికి ఇదిగోండి మేడం, మెరూన్ కలర్ కాంబినేషన్ వస్తుంది మేడం. మెరూన్కి వచ్చేసరికి ఎల్లో కలర్ కాంబినేషన్ అనమాట. చూడండి, ఇది కూడా మంచి కలర్ కాంబినేషన్ మేడం. నార్మల్గా మీకు పెద్ద పట్టు చీరలు అట్లా వస్తుంది, కానీ ఈ డిజైన్లో ఇది వచ్చేసరికి చాలా గ్రాండ్గా ఉంటుంది మేడం. ఇదిగోండి మేడం, హ్యాండ్ బుటా అంటే ఇదిగోండి మేడం ఇట్లా వస్తుంది అనమాట. మీకు లోపల పక్క మేడం ఇది సేమ్ ఇదే, ఇదిగోండి మేడం బయట పక్క అనమాట. ఇట్లా ఎట్లా అయితే గుచ్చి తీస్తారో సేమ్ ఆ నంది మీద చక్కగా మీకు చెట్టు లాగా వస్తుంది మేడం. సేమ్ అదిగోండి మేడం ఇట్లాగా వస్తుంది అనమాట. ఇవి చక్కగా మేము నీట్గా కట్ చేస్తాం మేడం. నార్మల్గా ఏంటంటే ఇట్లా బారుగా వస్తాయి అనమాట. వాటిని నీట్గా మేము కట్ చేస్తాం మేడం. చాలా చక్కగా ఉంటుంది మేడం. దీంట్లో వచ్చేసరికి డిజైన్ కూడా చాలా హైలైట్ అనమాట. దీంట్లో ఈ ఫోర్ కలర్స్ వచ్చినాయి మేడం. ఇప్పుడు మీకు చూపించిన ఈ నాలుగు కలర్స్ మేడం. ఈ నాలుగు కలర్సే కాకుండా ఇంకా కలర్స్ రాగానే చక్కగా మీకు వీడియో తీసేలా చూపిస్తాం మేడం. ఇది రేట్ వచ్చేసరికి నాలుగు వేల ఒక్క వంద రూపాయలు మాత్రమే మేడం. ప్యూర్ హ్యాండ్లూమ్లో చక్కగా మీకు మంచి బార్డర్ ఇచ్చి నంది డిజైన్ ఇచ్చినా సరే మీకు రేట్ మాత్రం చాలా రీజనబుల్గా ఉంటుంది మేడం. నాలుగు వేల ఒక్క వంద రూపాయలు మాత్రమే మేడం. ఈ వీడియో పెట్టగానే మీకు నచ్చిన నచ్చినట్టు కలర్స్ తీసుకోండి మేడం చక్కగా. అట్లాగే మీరు ఎవరైనా మిస్ అయినట్లయితే కనుక మళ్ళీ వీడియో పెడతాం మేడం. అప్పుడు కూడా చక్కగా మా ఎంప్లాయీస్ని మీ ఇంటిమేట్ చేసినట్టయితే మీకు దాంట్లో అయినా సరే మీకు ఆర్డర్ చేసుకోవచ్చు మేడం. త్రూ అవుట్ ఇండియా వరకు ఫ్రీ షిప్పింగ్ వచ్చింది. స్క్రీన్ మీద కనపడుతున్న రెండు వాట్సాప్ నెంబర్లో ఏ నెంబర్ కాల్ చేసినా సరే మీకు వెంటనే పిక్ సెండ్ చేస్తారు మేడం. త్రూ అవుట్ ఇండియా వరకు ఫ్రీ షిప్పింగ్ వచ్చింది.